భారతదేశం Pakistan సముద్ర సరిహద్దు సమీపంలో నాటకీయ పరిణామం చోటు చేసుకుంది. ఇండియన్ కోస్ట్ గార్డ్స్ మరోసారి డేరింగ్ యాక్షన్తో ఏడుగురు భారతీయులను రక్షించారు. భారత మత్స్యకారులను బంధించి తీసుకువెళ్తున్న Pakistan షిప్ను భారతీయ కోస్ట్ గార్డ్ షిప్ వెంటాడింది. అరేబియా సముద్రంలో దాదాపు రెండు గంటల పాటు చేస్ చేసి పాక్ అధికారుల చెర నుంచి మత్స్యకారులను విడిపించింది. మత్స్యకారులను సురక్షితంగా తీరానికి చేర్చింది. భారత కోస్ట్ గార్డ్ అధికారులు తెలిపిన వివరాల ప్రకారం అరేబియా సముద్రంలో నో ఫిషింగ్ జోన్ సమీపంలో భారత మత్స్యకారులు బోటును పాక్ మారిటైమ్ సెక్యూరిటీ ఏజెన్సీ నౌక అడ్డగించింది. బోటుపై దాడి చేసి సముద్రంలో ముంచేసింది. ఏడుగురు మత్స్యకారులను బంధించి తమ దేశం తీసుకెళ్లేందుకు ప్రయత్నించింది. పాక్ నౌక దాడి ప్రారంభించగానే మత్స్యకారులు భారత కోస్ట్ గార్డ్కు సమాచారం అందించారు. తమను కాపాడాలని వేడుకున్నారు. దీంతో వెంటనే స్పందించిన అధికారులు కోస్ట్ గార్డ్ నౌకను మత్స్యకారుల రెస్క్యూ కోసం పంపించారు. భారత్ పాక్ మారిటైమ్ సరిహద్దు చేరుకున్న కోస్ట్ గార్డ్ నౌక Pakistan నౌకను వెంటాడి అడ్డగించింది. పాక్ అధికారుల చెర నుంచి ఏడుగురు భారతీయులను విడిపించి తీరానికి చేర్చింది. రెండు గంటల పాటు పాక్ ఓడను వెంటాడిన ఈ ఆపరేషన్ వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఇందులో మన దేశానికి చెందిన బోట్ కాలభైరవ డ్యామేజ్ అయి మునిగిపోయినట్లు అధికారులు తెలిపారు. ఏడుగురు మత్స్యకారుల ఆరోగ్యం నిలకడగా ఉందని కోస్ట్ గార్డ్ సిబ్బంది తెలిపారు. ఈ ఘటనపై Indian Coast Guard, state police, intelligence agencies, fisheries అధికారులతో కూడిన బృందం సంయుక్త దర్యాప్తును నిర్వహిస్తున్నారు.